అందుకనే చెప్పండి జై శ్రీరామ్, అలాగే జై శ్రీకృష్ణ. మనం సరదాగానే లేదు, ప్రపంచం మొత్తం, ప్రపంచంలో అత్యధిక ప్రాంతం అజ్ఞానాంధకారంలో మునిగి ఉన్న సమయంలో జ్ఞానం అంటే ఏమిటో, జీవితం అంటే ఏమిటో, ఎలా ప్రవర్తించాలో, అదేదో సినిమాలో చెప్తాడు చూడండి, ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, what to do what not to do అని. అలా ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదో, తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. నువ్వు ఏం చేయాలో ఏం చేయకూడదో తెలుసుకోవడానికి శాస్త్రమే ప్రమాణము. ఆ శాస్త్రమే వేదం, ఆ వేదాల సారమైన శాస్త్రమే ఉపనిషత్తులు, ఆ రెండిటి సారాంశమైన గీతా శాస్త్రమే భగవద్గీత. అందుకే నేను ప్రత్యేకంగా ప్రతి చోట చెప్తూ ఉంటాను, కేవలం ఈ నెల రోజులు మాత్రమే లేదా జీవితంలో కొంతసేపు మాత్రమే కాదు మిత్రులారా భక్తి. మనిషి మనిషిని ఇష్టపడితే దాని పేరు ప్రేమ, స్నేహం అంటాం. అదే మనిషి దైవాన్ని ఇష్టపడితే అది శాశ్వతంగా ఉండిపోవాలంటే దాని పేరే, పరమాత్ముడు అనుగ్రహం పొందాలంటే దాని పేరే భక్తి. ఇది త్రికరణ శుద్ధిగా మనం కనుక ఈ భక్తిని పరమాత్మ మీదే ఉంచితే ఆయన నిరంతరం కాచి రక్షిస్తాడన్నది మీరు ఖచ్చితంగా నమ్మి తీరవలసింది. దీనికి అనేక దృష్టాంతాలు, అనేక శ్లోకాల రూపంలో, స్తోత్రాల రూపంలో, మంత్రాల రూపంలో భగవద్గీతోపదేశం. శ్రీకృష్ణ పరమాత్మ ప్రపంచంలో అత్యధిక ప్రాంతం అజ్ఞానాంధకారంలో మునిగి ఉన్న సమయంలో ప్రపంచ మానవ జాతిని వాళ్ళని సన్మార్గంలో నడిపించడం కోసం భగవద్గీతోపదేశం చేశాడు. అందుకనే భారతదేశంలో పుట్టినందుకు ముఖ్యంగా హిందూ బంధువులారా, సనాతన ధర్మజ్ఞులారా, సనాతన ధర్మ బంధువులారా, భారతదేశంలో పుట్టినందుకు ఒక్క భగవద్గీత శ్లోకం, తెలుగు రాష్ట్రాల్లో పుట్టినందుకు ఒక్క పోతన పద్యం నేర్చుకోకపోతే మన ఉనికి సార్థకమైనట్టు కాదు మిత్రులారా. దీన్ని చాటుకుందాం, మన తర్వాత మన తర్వాత పిల్లలకి కూడా మనం చాటు చెప్దాం. మీరు ఎవరు అని అంటే మనం తెలుగు వాళ్ళమని చెప్తున్నాం. మరి మీ పిల్లలు ఎవరు అంటే మనం చాలా ప్రశ్నార్థకంగా తయారైంది. పిల్లలకి ఇంగ్లీష్ తప్ప Baa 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 black sheep, have you any wool, London Bridge is falling down for, నా చిన్నప్పటి నుంచి పడిపోతూనే ఉంది. కానీ వాళ్ళకి ఒక్క భగవద్గీత శ్లోకం, ఒక్క పద్యం ఇవన్నీ నేర్పించడంలో మనం ఎక్కడో వెనకబడిపోయి ఉన్నామనే స్థితి నుంచి మనం నాలుగు అడుగులు ముందుకు వేయించడం కోసమే, మనలో ఆధ్యాత్మిక రగల్చడం కోసమే నిరంతరం భక్తి భావనలు బాల్య దశ నుంచే బిడ్డల్లో ఆ బీజాలు నాటడం కోసమే శ్రీమాన్ ఈ ఇట్లాంటి ఈ ఈ కోటి దీపోత్సవానికి ఆత్మ లాంటి వ్యక్తి, శక్తి శ్రీమాన్ నరేంద్ర చౌదరి గారు. ఆయనకి ఆత్మ శ్రీమతి రమాదేవి గారు, ఆవిడికి ఆత్మ.